శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి శ్రీ కొత్త రామకోటయ్య తాతగారి స్మృతులు అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా CVV గారి బ్రోకర్ అనే అధ్యాయంలో మనము ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, మా అత్తగారు తీవ్రమగు అనారోగ్యమునకు గుంటూరులో ఆసుపత్రిలో చికిత్స పొందుచుండిరి. ఆమెను చూచుటకు నేను గుంటూరు తిరిగి వచ్చి తిని. 5/5/89న ఆమె దేహమును విడిచినది. 17/6/89న దివ్య స్వప్నము కలిగినది. గురుపూజల వంటిది ఏదో ఉత్సవము జరుగుచున్నది. తాతగారు ఆధ్వర్యులు. వారి దర్శనమునకు ఎందరో వచ్చుచున్నారు. వారిని తోడ్కొని పోవుచున్నారు. తాతగారు కాలు జారి క్రింద పడ్డారు. ఏలనో వారి కనుల నుండి నీరు స్రవించినది. ఈ విధముగా పలికిరి. తాతగారు కలలో ఇట్లా అన్నారటండి, నన్ను మాస్టర్ గారు ఇలా ఉంచబట్టి ఈ దేహములో ఉన్నాను, ఇంకా లేకుంటే ఈ దేహములో దానికదే సత్తువ ఏముంది? తాతగారి గురుభక్తి సాటిలేనిది. పున్నయ్యశాస్త్రి గారు అంటున్నారండి, తాతగారి గురుభక్తి సాటిలేనిది. మూర్తీభవించిన గురుభక్తి కరుణ తాతగారు. తాతగారంటే రెండు ముక్కల్లో చెప్పారండి మనకి. ఏంటది? మూర్తీభవించిన గురుభక్తి కరుణ, అదట తాతగారంటే. ఈ రెండు విశిష్ట గుణములే వారిని మహాయోగిని మహనీయుని చేసినవి. 8/8/89న తాతగారికి నమస్కరించుచున్నట్లు కల వచ్చినది. ఒకసారి విశాఖ వెళ్ళుటకై గుంటూరులో సింహాద్రి ఎక్స్ప్రెస్ ఎక్కితిని. అప్పటికే తాతగారు, ఆనందాచార్యుల వారు, రామచంద్రరావు గారు అందున్నారు. మేమందరము కలుసుకొని ఒకే బోగీలో పయనించితిమి. దారిలో తాతగారు భారతమునందలి సుపర్ణోపాఖ్యానము, ఖాండవదహన ఘట్టములందు దాగిన యోగ సాధన మర్మములను మాకు ఉన్మీలనము గావించిరి.
ఈ రెండును ప్రస్తుతము ముద్రింపబడినవి. అమృతావతరణము కనుక ఈ రెండు ముద్రింపబడినవటండి. ఏ రెండండి? సుపర్ణ సూక్తము, భారతంలో ఉన్నటువంటి సుపర్ణోపాఖ్యానం అండి, సుపర్ణ సూక్తం కాదు, భారతంలో ఉన్నటువంటి సుపర్ణోపాఖ్యానము, ఖాండవ దహనము, ఈ రెండు ఘట్టాలు కూడా, ఈ రెండును ప్రస్తుతం ముద్రింపబడినవి. అమృతావతరణము అని చెప్తూ ఉన్నారు పున్నయ్య శాస్త్రి గారు. ఇంకా అంటున్నారండి, తాతగారికి రామాయణములోని సుందరకాండపై చాలా అభిమానము. వారి మాటలు ఇవి. తాతగారి మాటల్లోనే మనకి చెప్తూ ఉన్నారండి. చాలా ముఖ్యమండి ఈ పాయింట్లు. తాతగారు చెప్తూ ఉన్నారు, ప్రపంచ సాహిత్యములో రామాయణము భాగవతము సాటిలేని కావ్యములు. అందును వరుసగా సుందరకాండ, దశమస్కందము ఇంకనూ ప్రధానములు. అంటే రామాయణంలో సుందరకాండ, భాగవతంలో దశమస్కందం అండి. ఇవి ఈ కావ్యాల్లో కూడా ఇంకా ప్రధానమైనట. మరియు ఇంకను సుందరకాండలోని సీతాహనుమంతుల సమావేశమును వర్ణించిన 15, 16 సర్గలు, దశమస్కందమునందలి రాసలీలా పంచకము. ఆ సుందరకాండలో కూడా సీతాహనుమంతుల సమావేశాన్ని వర్ణించిన సర్గలు ఉన్నాయి, 15, 16 సర్గలండి ఆ రెండు. అలాగే దశమస్కందంలో రాసలీలా పంచకం ఉంది. అంటే కృష్ణుని మురళీగానము, గోపికా వస్త్రాపహరణము, గోపికల అన్వేషణ, గోపికా గీతలు, రాసలీల. ఇవ్వండి రాసలీల పంచకం అంటే ఈ 5 వస్తాయి. ఇవి అత్యంత ప్రధానములు, యోగ సిద్ధినిచ్చునవి అంటున్నారండి. అంటే శ్రీమద్ రామాయణంలో సుందరకాండ ప్రధానము, అంటే శ్రీమద్ రామాయణమే సాటిలేని కావ్యాలు. ఆ రామాయణంలో కూడా సుందరకాండ ప్రధానం అంటున్నారు. ఆ సుందరకాండలో కూడా 15, 16 సర్గలు ప్రధానం అంటున్నారు. అలాగే భాగవతము సాటిలేని కావ్యము, అందులో కూడా దశమస్కందం ప్రధానము. ఆ దశమస్కందంలో కూడా రాసలీలా పంచకము, ఇవి అత్యంత ప్రధానములు అంటున్నారు. ఇవటండి యోగ సిద్ధిని ఇచ్చునవి అంటున్నారండి తాతగారు. సరే, ఇంకా పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారు, తాతగారు రైలులోనూ ఇంకనూ కొన్ని సందర్భములందు వివరించిన సుందరకాండలోని విశేషములను ఇచ్చట ఉటంకించెదను. సుందరకాండలోని విశేషాలు తాతగారు చెప్పినవి చెప్తూ ఉన్నారండి. ఏమిటవి?
రాముని కలియకున్నచో ఒక్క మాసము కన్నా జీవించనని హనుమంతునితో సీతమ్మ పలికెను. హనుమంతుడితో సీతమ్మ అంటుంది, రాముడు కనిపించకపోతే ఇంకా ఒక నెల కన్నా ఉండలేనయ్యా అంటుంది. రాముడు కలియకున్నచో ఒక్క మాసము కన్నా జీవించను అని హనుమంతుడితో సీతమ్మ పలికెను. ఆ పలుకులను సీతాదర్శన సమాచారమును హనుమంతుడు శ్రీరామునకు నివేదించిన సందర్భములో సీతమ్మ యొక్క ఈ మాటలను అతనికి తెలిపెను. అంటే సీతమ్మ తల్లిని చూసి మళ్ళీ తిరిగి శ్రీరామచంద్రమూర్తి ఉన్న దగ్గరికి వెళ్ళాడు కదండి హనుమంతుడు. అప్పుడు సీతమ్మ చెప్పిన ఈ మాట చెప్పాట, అయ్యా రాముని కలియకున్నచో ఒక్క మాసం కన్నా జీవించను అని సీతమ్మ తల్లి చెప్పింది అని చెప్పాటండి. అంతటా రాముడిట్లనెను, సీత ఒక్క మాసము ఇటుపై జీవించుచో ఆమె బహుకాలము జీవించినట్లే. సీతలేక ఒక్క క్షణమైనను జీవింపజాలను. <laughs> రాముడు ఏమంటున్నాడండి, సీత ఒక నెల జీవిస్తుందంటే అబ్బో చాలా ఎక్కువ కాలం జీవించినట్లేనయ్యా. నేను సీత లేక ఒక్క క్షణమైనా జీవించజాలను, ఒక్క క్షణం కూడా ఉండలేనయ్యా నేను. సీతను ఎచట చూచితివో అచటకు నన్ను కూడా తీసుకొని పొమ్ము. ఆమె వార్త తెలిసినది కావున క్షణమైనా నిలువజాలను అంటాడండి రాముడు. ఎక్కడంటాడు? 66వ సర్గ 10, 11 శ్లోకములు. ఏమంటాడు? నేను ఉండలేనయ్యా, నన్ను అక్కడికి తీసుకెళ్ళు అని శ్రీరామచంద్రమూర్తి హనుమంతుడితో అంటున్నాడు. తాతగారు ఈ శ్లోకములలో దాగిన రాముని తత్వమును ఇట్లు వ్యక్తము గావించిరి. తాతగారు చెప్తున్నారు, రాముని విడిచి సీత ఒక నెల అయినను జీవింపగలదు, కాని రాముడు ఆమెను విడిచి ఒక్క క్షణమైనను బ్రతకుజాలడు. రాముని ప్రేమ సీత ప్రేమ కన్నా ఎంతో గొప్పది. అంతేకాక హనుమంతునకు రాముడు తమ అనుబంధమును చెప్పదలిచెను. హనుమంతుడికి రాముడు వాళ్ళిద్దరి మధ్యలో ఉన్న ఆ సీత పట్ల తనకున్న అనుబంధాన్ని అది చెప్పదలుచుకున్నాడండి. ఒక్క క్షణము కూడా రాముడు సీతని విడిచి ఉండలేడు. అనగా ఇతని శరీరము ఎచ్చట ఉన్నను ప్రతి క్షణమును ఇతని ప్రజ్ఞ సీతతోనే ఉండును. శరీరం ఎక్కడున్నా సరే ప్రతి క్షణం కూడా ఇతని ప్రజ్ఞ సీతతోనే ఉంటుంది. దాని అర్థం అది. ఒక్క క్షణం కూడా ఉండలేనయ్యా నేను, సీతని విడిచి ఉండలేను అని అన్నాడంటే అర్థము శరీరము దూరంగా ఉండొచ్చు, కానీ ఇతని ప్రజ్ఞ సీతతోనే ఉంటుంది.
ప్రకృతి వెనుక పరమాత్మ ఇట్లే ఉండును. ఇక సీత ఉన్న చోటకే నన్ను తీసుకొని పొమ్ము అనుటలో ఎప్పుడును ఆమె చెంతనే ఉన్నాను అని వ్యంగ్యము అంటున్నారు. సీత ఉన్న చోటుకే నన్ను తీసుకుపోవయ్యా అంటే నేను ఎప్పుడూ ఆమె చెంతనే ఉంటున్నాను కదయ్యా అని అర్థం. వ్యంగ్యము అంటున్నారు. ఆగస్టు 26న స్వప్నమున గురుపూజోత్సవములు కానవచ్చినవి. ఇంకా పున్నయ్య శాస్త్రి గారు ఇంకా చెప్తున్నారండి. ఆగస్టు 26వ తారీఖు స్వప్నం వచ్చిందట. స్వప్నము అంటే కల వచ్చింది. గురుపూజోత్సవములు కానవచ్చినవి. తాతగారు పున్నయ్య గారు దర్శనమిచ్చిరి. సెప్టెంబర్ 7న మరల కలలో తాతగారు పెద్ద యోగోత్సవము జరుపుచూ కానవచ్చిరి. ఇట్టి స్వప్నము ఇప్పటికిని అప్పుడప్పుడు వచ్చుచునే ఉన్నది. 20/9/89న మా చెల్లెలు గారి నివాసమున తాతగారు భాగవతమునందలి అన్వేషణా ఘట్టమునందలి పద్యములను నా చేత పాడించి తాము వివరించిరి. శ్రీకృష్ణుడు గోపికలకు రాసలీలలో బ్రహ్మానంద రసమును ఇచ్చిన వెనుక వారికించుక అహంకృతి కలిగినది. గోపికలకు రాసలీలలో బ్రహ్మానందాన్ని ప్రసాదిస్తాడు భగవంతుడైనటువంటి కృష్ణుడు. అప్పుడటండి వాళ్ళకి అహంకృతి కలిగింది, అహంకారం వచ్చిందిట. ఇంతవరకు భూమి పుట్టిన వెనుక మన అంత భాగ్యశాలులు లేరని. ఇంత భాగ్యశాలురు ఎవరైనా ఉన్నారా? లేరు. భూమి పుట్టిన తర్వాత ఇంత భాగ్యశాలురు మనమే అని అహంకారం వచ్చిందటండి. సౌభాగ మదయాజస్వ సౌభగ మదమాయజస్వ, అదండి కరెక్ట్గా సౌభగ మదమాయజస్వ అంటారు దీన్ని. అంతటా వారిలో అహంకృతిని తొలగించుటకై కృష్ణుడు అంతర్ధానమయ్యను. వాళ్ళలో ఉన్న అహంకారాన్ని తొలగించాలి. ఎట్లా? ఆ రాసలీలా ఘట్టంలో కృష్ణుడు సడన్గా అంతర్ధానమవుతారు. ఎందుకని అంతర్ధానమయ్యాడు? వారిలో అహంకృతిని తొలగించుటకై. గోపికలిక కృష్ణునికై అన్వేషించుచు చెట్టు చెట్టును పలకరించుచు ప్రార్థింపసాగిరి. ఆనాడు తాతగారు దివ్యలోకములకు నన్ను కొనివెళ్ళిరి, పరమానుభూతిని ప్రసాదించిరి. తానెట్లునూ గోపికయే, నన్నును గోపికగా తీర్చిరి. ఈ అనుభూతి ఇప్పటికి సాగుచునే ఉన్నది అనంటూ పున్నయ్య శాస్త్రి గారు ఈ అధ్యాయాన్ని పూర్తి చేశారండి. మనం కూడా ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం. రేపటి రోజున మనము మీ ఇల్లు మా ఇల్లే అనే అధ్యాయంలోనికి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.